Palamaner మండలం ముసలిమడుగు వద్ద ఏర్పాటు చేసిన కుంకి ఎలిఫెంట్ ప్రాజెక్టు సత్ఫలితాలను ఇస్తోంది. మూడు రోజుల క్రితం టేకుమంద వద్ద మూడు కుంకి ఏనుగులు పంటలపై దాడి చేస్తున్న ఎనిమిది ఏనుగుల గుంపును తరిమికొట్టాయి. దీంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం అటవీశాఖ సిబ్బందిని అభినందించారు. తాజాగా అధికారులు బుధవారం మొత్తం ఆరు ఏనుగులను రంగంలోకి దించారు. తమిళనాడు బోర్డర్ వద్ద ఉన్న సామచేను మిట్ట వద్ద సంచరిస్తున్న ఏనుగుల గుంపును పంటల వైపు రాకుండా కట్టడి చేసేందుకు ఆరు కుంకి ఏనుగులను అధికారులు తరలించారు. మొదటి ఆపరేషన్ సక్సెస్ కావడంతో రెండో ఆపరేషన్కు అధికారులు చర్యలు చేపట్టారు.
కరెక్ట్గా దాని కాళ్ళు ఇంకా అంటుకున్నాను. మునేరా,
అమ్మా, ఎంత ఎత్తుండవు అబ్బా.
ఇదే చాలా పెద్ద ఏనుగు అన్నిట్ల కంటే,
ఇది పెద్దదిరా, ముందరది ఇది.
అందరికంటే పెద్దది.
ఫస్ట్ది ఇది.
జనాలు కూడా లెక్కేసుకోండి.
చేసిన ఏడు
లేదా ఇప్పుడు పైన కింద అందరు వీళ్ళు.
పైన ఉండేవాళ్ళు ముగ్గురు సార్, దాని కింద ఇద్దరు. ఏనుగుల ఐదు సార్.
కి- కిరణ్ పోతున్నాడా? నువ్వు విన్నావా? ఇంకా ఆడెవరు? రాజశేఖర్ కూడా పోతున్నాడా?
మా రాజశేఖర్ పోతున్నాడు సార్.
సార్, వాడు చిరంజీవికి రూట్ తెలుసు.
చిరంజీవి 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 సురేష్ తెలుసు.
చాలు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఉన్నాయి సార్. ఆరు ఏడు ఉన్నాయి.
ఏడు బ్యాచ్ సార్, ఏడు బ్యాచ్.
మాట్లాడద్దు, చూస్తే సైలెంట్ గా చూడండి.
సార్ పెద్దగా ఉన్నాయి సార్.
ಅಲ್ಲ ಬಟ್ಟ ಆ ಬಟ್ಟದಾಗ ತಿರ್ಗಾಡೋದು ನಮಗೆ ಸಿಗುತ್ತದ.
ఇప్పేసి ఇప్పకపోతే అది ఫ్రీగా వేస్తుంది పైన. ఇప్పేసి అన్ని ఇప్పేయండి.
మిట్ట కదరా ఎత్తుంది, మిట్ట కదరా.
లేదా లూజ్ చేసుకో, లేకపోతే ఇది లూజ్ చెయ్యి. అయ్యా, కడుపు మాత్రం లూజ్ చేసుకో నీ సేఫ్టీకి.
ದಾರ
సార్.
ఇంతమంది ఎవరు ఎక్కడ ఇంకా.
ಏನ್ ಮಾಡೋದು? ಏ, ಲೂಸ್ ಮಾಡ್ಬಿಟ್ಟು ಏನ್ ಮಾಡೋದು?